క్రైస్ట్ ది రీడీమర్ విగ్రహం రియో డి జనీరోలోని Corcovado పర్వతంపై ఉంది. ఇది సముద్ర మట్టానికి రెండు వేల మూడు వందలు అడుగుల ఏడు వందలు మీటర్లు ఎత్తులో ఉంటుంది. ఒకటి ఎనిమిది ఐదు సున్నాలో మొదట ఇక్కడ ఒక క్రాస్ పెడదామనుకున్నారు. కానీ తరువాత Silva Costa అనే ఒక ఇంజనీర్ ద్వారా ఈ విగ్రహం డిజైన్ చేయబడింది. విగ్రహం తలని, చేతులను Paul Landowski అనే ఫ్రెంచ్ శిల్పి చెక్కడం జరిగింది. మొదట వీటిని ముక్కలు ముక్కలుగా చెక్కి తరువాత బ్రెజిల్లో అసెంబుల్ చేశారు. క్రైస్ట్ ఒక చేతిలో గ్లోబ్ను, మరొక చేతిలో క్రాస్ను పెట్టాలని ఆలోచించారు. కానీ విగ్రహం విస్తీర్ణం కారణంగా అది సాధ్యం కాలేదు. విగ్రహం అన్ని రకాల వాతావరణాలలో పడవకుండా ఉండటానికి లోపల భాగాన్ని అంతా కాంక్రీట్తో, బయట భాగాన్ని అంతా సోప్స్టోన్ టైల్స్తో నిర్మించారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో ప్రారంభించిన దీని నిర్మాణం పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో పూర్తయింది. విగ్రహం లోపల భాగంలో చేతులను చేరుకోవడానికి మెట్లు ఉన్నాయి. అలాగే విగ్రహం బేస్లో ఒక ప్రార్థనా మందిరం కూడా ఉంది. ఎత్తులో ఉండటం వల్ల ఈ విగ్రహం మీద చాలాసార్లు పిడుగులు పడ్డాయి. పిడుగు వల్ల రెండు వేల ఎనిమిదిలో చేతి ఒక వేలు దెబ్బతింది. ప్రస్తుతం లోపల పెట్టిన Lightning Rods వలన విగ్రహం పడవకుండా ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సోప్ స్టోన్ అనేది వాతావరణ పరిస్థితుల వలన రంగు మారుతూ ఉంటుంది. అందుకే ఎప్పటికప్పుడు టైల్స్ను రిపేర్ చేస్తుంటారు. రెండు వేల ఏడులో దీన్ని న్యూ వండర్ ఆఫ్ the వరల్డ్గా declare చేశారు. మన నెక్స్ట్ వీడియోలో ఇంకో ప్రపంచ వింత గురించి తెలుసుకుందాం. Like, share and subscribe D Y K This.